Hi hello welcome to Kancharla T V. నా పేరు తరుణి. ఈనాటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో హనుమంతుడి గురించి తెలుసుకుందాం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజేవాయుపుత్రం భజేవాల గాత్రం భజేహం పవిత్రం అంటూ హైందవ భక్తులు దాదాపు ప్రతి సందర్భంలోనూ హనుమంతుణ్ణి ధ్యానిస్తుంటారు. భారతీయుల్లో హనుమాన్ కి ప్రత్యేక స్థానం ఉంటుంది. hanuman temple లేని గ్రామం ఉండదంటే ఏ మాత్రం అతిశయోక్తి కాదేమో. భారతీయుల హృదయాలలో హనుమంతుడిది అంత గొప్ప స్థానం. ఏ కష్టం వచ్చినా భీతి గొల్పినా ప్రతి ఒక్కరూ హనుమంతుడి నామాన్ని జపిస్తుంటారు. అలాంటి ఆంజనేయుని ఆలయాల్లో నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయం ప్రముఖమైనది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతిపెద్ద హనుమాన్ ఆలయం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయం. హనుమాన్ స్వయంభూగా వెలిసిన అతి పురాతనమైన ఈ కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం.
నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయం అనంతపురం జిల్లాలోని గుంతకల్లు పట్టణంలోని కసాపురంలో ఉంది. ఈ స్వామిని దర్శించుకోవడానికి తెలుగు రాష్ట్ర ప్రజలే కాదు, పక్క రాష్ట్రమైన కర్ణాటకతో పాటుగా దేశం నలుమూల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న హనుమాన్ ఆలయాలన్నిటిలోకి పెద్దది. కసాపురం నెట్టికంటి ఆలయ చరిత్రను పరిశీలిస్తే పదిహేను వందల ఇరవై ఒక్క ప్రాంతంలో వ్యాసరాయలు తుంగభద్ర నది ఒడ్డున ప్రతిరోజు ధ్యానం చేసేవారు. అలా ధ్యానం చేసే సమయంలో తాను ధరించిన గంధంతో ఎదురుగా ఉన్న రాయి మీద శ్రీ ఆంజనేయ స్వామి రూపం చిత్రించేవారు. అలా రాయలవారు చిత్రించిన ప్రతిసారి హనుమంతుడు తన నిజ రూపం ధరించి అక్కడి నుంచి వెళ్లిపోయేవారు. ఇది గమనించిన వ్యాసరాయలు హనుమంతుని శక్తిని వేరొక చోటుకి వెళ్ళయ్యకుండా స్వామివారి ద్వాదశ నామాల బీజాక్షరాలతో ఒక యంత్రం తయారు చేసి దానిలో శ్రీ ఆంజనేయ స్వామి నిజ రూపాన్ని చిత్రించారు. దాంతో స్వామి ఆ యంత్రంలో బంధింపబడి అందులోనే ఉండిపోయారట. ఒకరోజు వ్యాసరాయలు కర్నూలు ప్రాంతంలోని చిప్పగిరిలో ఉన్న శ్రీ భోగేశ్వర స్వామి వారి ఆలయంలో నిద్రిస్తుండగా ఆంజనేయ స్వామి కలలో వచ్చి, నేను ఫలానా ప్రాంతంలో ఉన్నాను, నాకు గుడి కట్టించు అని ఆజ్ఞాపించారు. అయితే ఆ ప్రాంతం ఎక్కడుందో తెలుపమని వ్యాసరాయలు కోరగా స్వామివారు ఇక్కడి నుంచి దక్షిణం వైపున వెళితే ఒక ఎండిన ఒక వేప చెట్టు కనిపిస్తోందని, ఆ చెట్టుకు సమీపంగా వెళ్ళినప్పుడు ఆ చెట్టు చిగురిస్తోందని, అక్కడ తవ్వితే తాను ఉంటానని పలికి అదృశ్యమయ్యారు. దీంతో వ్యాసరాయలు ఎంతో సంతోషించి మరునాడు ఉదయాన్నే లేచి దక్షిణం వైపు ప్రయాణం చేసి చివరకు ఆ ఎండిన వేప చెట్టును కనిపెట్టి ఆ చెట్టు వద్దకు చేరుకోగానే ఆ చెట్టు చిగురించింది. అది చూసి ఆశ్చర్యకితుడైన వ్యాసరాయలు వెంటనే అక్కడ భూమిని తవ్వించగా ఆ తవ్వకాల్లో ఒంటి కన్ను గల ఆంజనేయ స్వామి వారి విగ్రహం కనిపించింది. రాయల వారు ఆ విగ్రహాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుండి ఈ ఆలయంలో స్వామి నెట్టికంటి ఆంజనేయ స్వామిగా పూజలందుకుంటున్నారు. ఆలయ స్థల పురాణం ప్రకారం కన్నడంలో నెట్టే అంటే నేరుగా అని అర్థం. నెట్టికంటి అంటే నేరుగా చూసే కన్ను కలిగిన స్వామి అని అర్థం. ఈ ఆలయంలోని స్వామివారి కుడివైపు భాగాన్ని మాత్రమే మనం దర్శించుకోగలం. అందుకే స్వామివారి కుడి కన్ను మాత్రమే భక్తులకు కనిపిస్తుంది. స్వామివారి కుడి కన్ను నేరుగా భక్తులను చూస్తున్నట్లు ఉండటం వలన స్వామి తననే చూస్తున్నట్లు ప్రతి వారికి భావన కలుగుతుంది. అందుకే నేరుగా చూసే స్వామి కనుక నెట్టికంటి ఆంజనేయ స్వామి అని అంటారు. భక్తుల పాలిట కల్పతరువుగా వరప్రదాతగా పిలువబడే నెట్టికంటి ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం వలన సమస్త భూత ప్రేత దుష్టగ్రహ పీడలు తొలగిపోతాయని లక్షలాది మంది భక్తులు విశ్వసిస్తారు. కాబట్టి ఈ ఆలయం భూత ప్రేత దుష్టగ్రహి పీడ నివారణ క్షేత్రంగా ఖ్యాతికెక్కింది. ప్రతి ఏడాది ఒక చర్మకారుడు ఏకభుక్తం ఉంటూ బ్రహ్మచర్యను పాటిస్తూ ఆంజనేయ స్వామికి చెప్పుల జత తయారు చేసి సమర్పిస్తాడు. మర్నాడు వచ్చి చూస్తే అది అరిగిపోయినట్లు చిరిగిపోయినట్లు కనిపించటం విశేషం. స్వామి ఆ చెప్పులు ధరించి రాత్రిపూట విహారానికి వెళ్లి వస్తుంటారని భక్తుల నమ్మకం.
ప్రతి ఏటా వైశాఖ, శ్రావణ, కార్తీక, మాఘ మాసాలలో శనివారం నాడు అసంఖ్యకంగా భక్తులు స్వామిని సందర్శించి తమ మనోభిష్టాలను నెరవేర్చుకుంటారు. ఏటా నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో వేలాది మంది భక్తులు కాషాయ వస్త్రాలు ధరించి హనుమ దీక్షలు తీస్తున్నారు. హనుమ వ్రతానికి, పూజలకు కూడా ఈ ఆలయం ప్రసిద్ధి. ఇందులో బస చేయడానికి తగినన్ని సత్రాలు, కాటేజీలు అందుబాటులో ఉన్నాయి. మరో ఆధ్యాత్మిక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.